హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది MANA YOUNG FARMES. ఇక్కడ మీరు చూస్తున్నది నేను పెంచుతున్న క్యాట్ అండి. దీనినైతే మేము ఎలకల బెడద కోసం తీసుకువచ్చాం. దీన్ని తీసుకువచ్చే నుండి మా ఇంట్లో ఎలుకలైతే చాలా వరకు తగ్గిపోయినాయి. ఇది వచ్చేసి ఈ క్యాట్ బ్రీడ్ పేరు కత్యా అండి, కత్యా బ్రీడ్. ఫ్రెండ్స్, ఇదైతే వచ్చి నేను మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకువచ్చాను. దీన్ని తీసుకువచ్చి 2 మంత్స్ అవుతుంది. ఇది పుట్టిన తర్వాత 1 మంత్కి అయితే తీసుకువచ్చాను ఫ్రెండ్స్. ఈ క్యాట్ అయితే వచ్చేసి డే మొత్తం నిద్రపోతూనే ఉంటుంది ఫ్రెండ్స్. నైట్ మాత్రం హంటింగ్, మొత్తం హంటింగ్ మీదనే ఉంటుంది. మా ఇంట్లో 2 మంత్స్ నుండి ఎలకల బెడద తగ్గిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే వచ్చేసి ప్రొద్దున పాలు అన్నం, మధ్యాహ్నం అయితే పెడిగ్రీ వేస్తాం, సాయంత్రం అయితే చికెన్ లివర్ అది ఉంటుంది ప్యాకెట్ 40 రూపీస్, అది వేస్తాం ఫ్రెండ్స్. క్యాట్స్లో ఎంత బెనిఫిట్ ఉందో అంత మైనస్ పాయింట్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది వాష్రూమ్ వెళ్తే ఫ్రెండ్స్ స్మెల్ బాగా వస్తుంది. వాష్రూమ్ వెళ్ళేటప్పుడు బయటకి ఇలా లేదా ఇక్కడ సాయిల్ వేసి ఒక చోట్లో పెట్టండి ఫ్రెండ్స్, అందులోనే వాష్రూమ్ వెళ్తుంది. మనం మన పెట్స్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంత జాగ్రత్తగా మంచిగా పెరుగుతాయి ఫ్రెండ్స్. లేకపోతే మనం నెగ్లెక్ట్ చేసిన కొద్దీ వాటి బిహేవియర్ కూడా చేంజ్ అవుతుంది, అగ్రెసివ్గా తయారవుతాయి ఫ్రెండ్స్. కొద్దిగా జాగ్రత్తగా పెంచడం మనకి ముఖ్యం. మనం క్యాట్స్ని సరిగ్గా చూసుకోకపోతే మన చుట్టుపక్కల మనం పెంచుకున్న కోళ్ళను కూడా పడతాయి ఫ్రెండ్స్. జాగ్రత్తగా అలవాటు చేసుకోవాలి. హెన్స్ కూడా అలవాటు చేస్తే మంచిది, ఫ్రెండ్లీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి అలవాటు చేయడం వల్ల. మా డాగ్ అయితే మా డాగ్ క్యాట్ రెండు కలిసి ఆడుకుంటాయి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.